హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? ఒక కొత్త కారుని తీసుకొచ్చాను. ఇప్పుడున్న ట్రెండింగ్లో ఏ కొత్త కంపెనీ కారు లాంచ్ చేసినా లేదంటే కొత్తగా ఏ కారు వచ్చినా అందరూ చూసేది ఒకటే. ఒకటి ఫస్ట్ సేఫ్టీ, రెండోది దాని కంఫర్ట్ అండ్ కన్వీనియన్స్. సో ఈ రెండింటి కాంబినేషన్లో కొత్తగా మారుతి సుజుకి వాళ్ళు ఒక కారు లాంచ్ చేశారు, మారుతి సుజుకి వాళ్ళ Victoris. ఇంకా ఈ కారు గురించి స్పెషల్గా చెప్పాలంటే అందరు కోరుకున్నట్లుగానే ఎడాస్ లెవెల్ 2తో వస్తుంది. At the same time global NCAP, Bharat ఎన్క్యాప్లో మనకి 5 స్టార్ రేటింగ్తో రావడం జరుగుతుంది. సో ముందు ఇది 4.3 మీటర్ సెగ్మెంట్లోకి ఉంది. సో మనం చూసే వేరియంట్ ఏంటంటే ZXi top end. So ఇది కూడా మళ్ళీ ఇంజన్ వర్షన్ వచ్చేసరికి స్మార్ట్ హైబ్రిడ్. సో దీంట్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయి అనేది మనం ఇందులో చూద్దాము. అలాగే ఇందులో ఇంజన్ స్పెసిఫికేషన్స్, సో ఇందులో కూడా మనకి వేరియంట్స్ ఇస్తున్నారు. లైక్ హైబ్రిడ్ వర్షన్లో మనకి అవైలబుల్గా ఉంది. మనకి కార్ ఇచ్చిన వాళ్ళు నర్సరావుపేటలోని మారుతి అరీనా జయలక్ష్మి మోటార్స్ వాళ్ళు. ఇక్కడైతే మీకు అందుబాటులోనే ఉంటారు. అలాగే డిస్కౌంట్స్ కానీ టెస్ట్ డ్రైవ్స్ కానీ మనకి వెహికల్స్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. సో మీలో కనుక ఎవరికైనా ఈ కారు గురించి డీటెయిల్స్ ఎక్కువ కావాలన్నా లేదంటే టెస్ట్ డ్రైవ్ కావాలన్నా వీళ్ళ షోరూమ్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్ నేను కింద ఇక్కడ. స్మార్ట్ హైబ్రిడ్ వేరియంట్ ప్రైస్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, నేను డిస్ప్లే చేస్తాను. ఇంకా ఈ వెహికల్ యొక్క లెంత్ చూసుకున్నట్లయితే మనకి 4360 mmగా మనకు ఉంటుంది. విడ్త్ చూసుకున్నట్లయితే మనకి 1795 mmగా ఉంటుంది. అలాగే హైట్ చూసుకున్నట్లయితే 1655 mmగా ఉంటుంది మనకి. టైర్ విషయానికి వచ్చేసినట్లయితే మనకి ఇది సో 215/60 R17 నుంచి మనకేంటంటే బేసిక్ వేరియంట్ LXi నుంచి టాప్ ఎండ్ వరకు R17 నుంచి ఇవ్వటం జరుగుతుంది. సో ఇది ఒక మంచి విషయం. ఇది బేస్ వేరియంట్ నుంచి టాప్ వేరియంట్ దాకా ఒకటే సైజ్ టైర్ ఇచ్చారు మన వాళ్ళు. ZXiలో మనకి పెయింటెడ్తో ఎల్ఐ వీల్ రావడం జరుగుతుంది. ZXi plus next మోడల్స్కి వచ్చేసరికి మిషన్ ఎల్ఐ వీల్స్ మనకు వస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే వైపర్స్ ఇవి చూడొచ్చు, మనకి నార్మల్ వైపర్స్ ఇవి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఎడాస్ లెవెల్ 2కి సంబంధించిన ఇది కెమెరా అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. సో మనకి ఈ కార్లో కూడా ఎడాస్ లెవెల్ 2 అంటే మనకి లేన్ అసిస్ట్ వస్తుంది. అలాగే లేన్ చేంజ్ అయ్యేటప్పుడు cornering 360 camera and alert మనకి ఇందులో వస్తుంది. సో ఇంకా ముందు చూసుకున్నట్లయితే మనకి 360 కెమెరాతో ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఆటోమేటిక్ బ్రేకింగ్ కూడా మనకి ఇది ఈ ఎడాస్ లెవెల్ 2లో ఫీచర్లో భాగంగా మనకి ఇందులో ఇంక్లూడ్ చేశారు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ ఒకసారి చూద్దాము. ఇంకా మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే సో ఇక్కడ వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ కూడా రైన్ సెన్సింగ్ వైపర్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి స్పీడ్ బ్రేక్ పెడల్ ల్యాంప్ కూడా మనకి ఇందులో ఇస్తున్నారు. సో ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి Victoris, ఇక్కడ కూడా మనకి బ్యాక్ సైడ్ Victoris బ్యాడ్జింగ్ చూడొచ్చు మీరు ఇక్కడ. సో సుజుకి సింబల్. ఇక్కడ వచ్చేసరికి ఇది variant smart hybrid variant. So ఇక్కడ కింద చూసుకున్నట్లయితే రెడ్ లైట్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ రెండు చూసుకున్నట్లయితే మనకి sensors, parking sensors. So at the same time ఇక్కడ వచ్చేసరికి మనకి బ్యాక్ కెమెరా, కింద వచ్చేసరికి ఇదంతా స్కిడ్ ప్లేట్. సో ఒకసారి నేను బ్యాక్ డోర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు ఒకసారి చూడొచ్చు. సో దీంట్లో ఈ వేరియంట్ లో మనకి గెస్చర్ కంట్రోల్ కూడా ఉంటుంది, అలాగే మనకి బటన్ కూడా ఉంటుంది. సో అది ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇదంతా ఆటోమేటిక్ గానే మనకి ఇది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు హైడ్రాలిక్.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి దీనికి సంబంధించిన బటన్ అక్కడ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి చేత్తో ఇలా కింద కనడానికి. సో ఇది వచ్చేసరికి మనకి పార్సిల్స్ ట్రే చూడొచ్చు. సో కింద బూట్ స్పేస్ వచ్చేసరికి మనకి 439 లీటర్స్ వస్తుంది మనకి. సో బాగానే ఉంది. ఇంకా బ్యాక్ చూసుకున్నట్లయితే స్పేర్ వీలు, దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్, టూల్ కిట్ మనకు అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు ఇందులో. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది వచ్చేసరికి మనం లగేజ్ క్యారీ చేయడానికి ఇది. ఇంకా ఇది క్లోజ్ చేసేటప్పుడు కూడా మనకి ఇక్కడ బటన్ ఉంటుంది. ఈ బటన్ ఒకసారి ప్రెస్ చేసామంటే ఆటోమేటిక్గా అదే క్లోజ్ అయిపోతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఇది. సో ఇక్కడ మీరు చూడొచ్చు బటన్స్ మనకి మూడే ఉన్నాయి. బూట్ ఓపెనింగ్కి సంబంధించి ఒకటి, సో లాక్ అన్లాక్ రెండు ఉన్నాయి. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే సుజుకి సింబల్ అవే ఉన్నాయి. సో ఒకసారి మనం బానెట్ ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. సో దీనికైతే ఇక్కడ సేఫ్టీ రాడ్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ చూడొచ్చు మనం. సో ఈ ఇంజన్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్. ఇది మనకి ఇదేంటంటే ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఎక్కువ ఇంక్రీజ్ చేయడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఏంటంటే ఇంజన్కి జస్ట్ పవర్ని అసిస్ట్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే కొంచెం మైలేజ్ ఎక్కువ వస్తుంది. సో ఇది వచ్చేసరికి K15C engine, smart hybrid engine ఇది. సో ఇందులో ఏంటంటే ఇది మనకి 21 kmpl mileage ఇస్తుంది. ఇది పెట్రోలే. దీని డిస్ప్లేస్మెంట్ వచ్చేసరికి 1465 cc ఇది. సో దీని పవర్ టార్క్ వచ్చేసరికి ఇక్కడ స్క్రీన్ మీద పెడుతున్నాను, ఒకసారి చూడండి మీరు, మీకు అర్థమవుతుంది. అలాగే దీని కర్బ్ వెయిట్ కానీ, సో దీని డిస్ప్లేస్మెంట్ అన్ని డీటెయిల్స్ ఇక్కడ మీరు ఒకసారి గమనించవచ్చు దీనికి సంబంధించినవి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మిర్రర్స్ మీద కూడా ORVMs మీద కూడా మనకి టర్న్ ఇండికేటర్ వస్తున్నాయి. సో ఒకసారి ఓపెన్ చేసి మనం లోపల కూడా చూద్దాము. ఈ డోర్స్ అయితే 90 డిగ్రీస్ కాదు. సో మనం ఇప్పుడు డ్రైవర్ సైడ్ కూర్చున్నాము. ఫస్ట్ డ్రైవర్ సైడ్ డోర్ చూద్దాము. ఈ వేరియంట్లో కూడా మనకి 8 స్పీకర్స్తో రావడం జరుగుతుంది. డాల్బీ అట్మాస్ సపోర్ట్తో, హర్మాన్ టార్గెట్తో మనకి వస్తున్నాయి. సో ఇంకా డ్రైవర్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు, డోర్ హ్యాండిల్ స్టీల్ రావడం ఉంది. ఇక్కడ ఇదంతా వచ్చేసరికి ప్యాటర్న్ ప్లాస్టిక్, హార్డ్ ప్లాస్టిక్ లాగా ఉంది. సో ఇంకా డ్రైవర్ సైడ్ కంట్రోల్స్ చూసుకున్నట్లయితే ఇది మొత్తం మనకి కుషన్తో రావడం జరుగుతుంది ఇదంతా. సో ఇక్కడ వచ్చేసరికి వాటర్ బాటిల్ హోల్డర్. సో ఇది వచ్చేసరికి స్పీకర్. సో ఇక్కడ వచ్చేసరికి ఆల్ పవర్ విండోస్కి సంబంధించిన కంట్రోల్స్ ఉన్నాయి, లాక్ అన్లాక్. సో విండోస్కి సంబంధించిన లాక్ ఇక్కడ ఉంది. ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్గా అడ్జస్ట్ చేయడానికి మనకి ORM అడ్జస్ట్మెంట్కి మనకి ఇక్కడ ఇది లభిస్తుంది. ఇంకా సీటు విషయానికి చూసుకున్నట్లయితే మనకి హైట్ అడ్జస్ట్మెంట్కి ఇది లివర్ ప్రొవైడ్ చేస్తున్నారు, అలాగే ఫ్రంట్ అండ్ బ్యాక్కి. సో ఇక్కడ చూడొచ్చు. ఇంకా ఈ వేరియంట్లో మనకి ఇక్కడ హ్యాండ్ రెస్ట్ కూడా మనకి ఇది అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇంకా కింద వచ్చేసరికి ఇది మనం ఆటోమేటిక్ వేరియంట్ చూస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి లెగ్ బ్రేక్కి చూడొచ్చు. సో ఇది వచ్చేసరికి బ్రేక్, ఇది వచ్చేసరికి యాక్సిలరేటర్. కింద చూసుకున్నట్లయితే door opening, fuel cap opening. So ఇది వచ్చేసరికి పవర్ డోర్స్ కానీ టైల్ గేట్ ఓపెనింగ్, ఇవన్నీ బటన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి push start button, engine starting. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ స్టీరింగ్ చూద్దాము. మారుతిలో అయితే స్టీరింగ్ అప్గ్రేడ్ అయింది, ఇది మీరు చూడొచ్చు. సో మనం ఇంకా ఇక్కడ స్టీరింగ్ కంట్రోల్ చూసుకున్నట్లయితే వాల్యూమ్ ప్లస్ మైనస్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి డిస్ప్లేకి సంబంధించిన అడ్జస్ట్మెంట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి వాయిస్ అలర్ట్ అలెక్సా ఇన్బుల్ట్ వస్తుంది మనకి ఇందులో. అలాగే కాలింగ్ ఫంక్షన్కి ఇది ఇక్కడ ఉంది. నెక్స్ట్ ప్రీవియస్కి ఇటు రైట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఎక్స్క్లూజివ్గా క్రూజ్ కంట్రోల్కి సంబంధించింది మనకి ఇక్కడ ఉంది. సో స్టీరింగ్ అయితే లెదర్ ర్యాపింగ్తో రావట్లేదు ఈ వేరియంట్లో. సో ఇది ఒకటి చూడాలి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక లైట్స్, వైపర్స్ సంబంధించినవి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ మీరు ఫుల్లీ డిజిటల్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ సంబంధించింది ఇక్కడ చూడొచ్చు. ఇన్స్ట్రుమెంటల్ క్లస్టర్ కూడా మనకి ఫుల్లీ డిజిటల్లో వస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు వెహికల్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్, ఆర్పిఎం మీటర్ కానీ స్పీడోమీటరు, సో అన్ని కంట్రోల్స్కి సంబంధించిన సింబల్స్ అన్నీ మనకి ఇందులో చూపిస్తున్నాయి. అలాగే సీట్ బెల్ట్ రిమైండర్ కానీ ఫ్యూయల్ కానీ అన్నీ మనకి ఇందులోనే చూపిస్తున్నాయి. సో ఒకసారి మీకు చూపిస్తాను నేను. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే పైన ఇక్కడ వచ్చేసరికి మనకి సన్ గ్లాస్ హోల్డరు. సో ఇది ఎప్పుడు మన వాళ్ళు ప్రజెంట్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసరికి లైట్స్, లేదంటే మనకి ఇండివిజువల్గా కూడా మనము ఇది ఆపరేట్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి SOS, ఏదన్నా ఎమర్జెన్సీకి మీకు అందరికీ తెలిసిందే. ఇంకా IRVM సంగ టైంకి వచ్చినట్లయితే ఇది మనకి ఆటో IRVM. So ఇక్కడ ఆన్ ఆఫ్ అనేది ఇక్కడ మీకు లైట్ ఉంటుంది. సో ఇది కొంచెం మీరు కెమెరాల కన్నా లైవ్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ లైట్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది IRVM అంటే. సో ఇది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇన్ఫోటైన్మెంట్. ఇక్కడ చూసినట్లయితే మనకి ప్యానిక్ లైట్స్ ఉన్నాయి. సో ఇన్ఫోటైన్మెంట్ యాజ్ యూజువల్గా ఓల్డ్ కార్స్లో ఎలా ఉందో సేమ్ ఫీచర్స్. ఇందులో కూడా మనకి బిల్ట్ ఇన్ 35+ యాప్స్ మనకి బిల్ట్ ఇన్ వస్తున్నాయి అని చెప్తున్నారు. రెస్పాన్స్ అయితే బాగానే ఉంది. అన్ని కంట్రోల్స్ మనకి ఆటో ఏసీ కానీ, క్లైమేట్ కంట్రోల్ కానీ, వెహికల్ ఇన్ఫర్మేషన్ కానీ అన్నీ మనకి ఇందులోనే ఇచ్చారు. సో ఇదొకటి బాగా నచ్చింది నాకు. సో వాయిస్ అసిస్టెన్స్ కానీ వాల్యూమ్కి సంబంధించి అన్నీ ఇందులోనే ఇచ్చారు. సో ఇది ఇక్కడ మీరు చూడొచ్చు. కాలింగ్ కూడా డైరెక్ట్గా మనం ఇందులో నుంచి చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కంట్రోల్స్ ఫిజికల్గా చూసుకుంటే దేనికి వాటికి సపరేట్గా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి ఫ్యాన్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ చేయొచ్చు, ఇక్కడ చేయొచ్చు. సో మీరు చూడొచ్చు ఏసీకి సపరేట్ బటన్, ఇది వచ్చేసరికి ఎయిర్ సర్క్యులేషన్కి, ఇది ఫ్రంట్ క్యాబిన్ వరకు, ఇది వచ్చేసరికి రియర్ క్యాబిన్ వరకు. సో ఇది వచ్చి మీరు చూస్తున్నాడు అడ్జస్ట్మెంట్కి. సో ఇది వచ్చేసరికి వాల్యూము, పుష్ టాప్ బటన్, ఇది పుష్ కూడా చేయొచ్చు, మార్చొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే వైర్లెస్ ఛార్జింగ్, కింద వచ్చేసరికి మామూలుగా మనకి స్టోరేజ్. ఇంకా లోపల చూసుకున్నట్లయితే ఒక USB వస్తుంది. ఇటు వచ్చేసరికి 12 watts 120 watts fast charging సంబంధించి సాకెట్ ఒకటి మనకి ఇందులో రావడం జరుగుతుంది.
సో మనం చూస్తున్నది అయితే ఇది AMT vehicle. So ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి రెండు డమ్మీ. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ పార్క్ బ్రేక్ కూడా మనకి ఇది వస్తుంది. అలాగే హిల్ హోల్డ్ కంట్రోల్కి మనకి ఎక్స్క్లూజివ్గా బటన్ ఇచ్చారు. ఇక్కడ ఇదంతా మనకి కుషన్ లాగే వస్తుంది విత్ స్టిచ్చింగ్, కానీ కొంచెం మెత్తగానే ఉంది. సో గ్లవ్ బాక్స్ అయితే కొంచెం స్పేషియస్గానే అనిపించింది. సో దీనికి క్యాబిన్ లైట్ అయితే లేదు, బట్ స్పేషియస్గానే ఉంది గ్లవ్ బాక్స్. సో మనం ఒకసారి బ్యాక్ సీట్ కూడా చూద్దాము. ఇక్కడైతే మనకి హైట్ అయితే అంతా బాగానే ఉంది. సో ఇక్కడ పెట్టుకోవడానికి మనకి ఇవి కూడా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసరికి ఇటు సైడ్ అటు సైడ్ క్యాబిన్ లైట్స్ ఇచ్చారు. సో ఇటు సైడ్ కూడా passenger side power window control ఇచ్చారు, అలాగే డోర్ హ్యాండిల్. సో సీట్స్ అయితే టై సపోర్ట్ బాగానే ఉంది. సో ఇవి కూడా మనకి అడ్జస్ట్మెంట్ ఇచ్చారు. సో కంఫర్ట్గానే ఉంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే seat belts, three seat belts ఇస్తున్నారు మనకి వీళ్ళు. సో మధ్యలో వచ్చేసరికి మనకి ఇది ఉంది, కానీ యాక్చువల్గా ఇది కవర్లో ఉంది కదా, అందుకే చూపించలేకపోతున్నా. And back side back head rest support కూడా మనకి కార్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సీట్స్ అయితే లెదర్ కాదు, బట్ కుషన్ అయితే అంతా మామూలుగానే ఉంది. సో ఇది ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ కూడా 3 పర్సన్స్ ఈజీగా కూర్చోవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి సో ఇంకా ఏసీ వెంట్ విషయానికి వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా మనకి ఏసీ వెంట్ వస్తుంది. ఇక్కడ కంట్రోల్స్ వస్తున్నాయి. అలాగే కింద వచ్చేసరికి ఛార్జింగ్ పవర్ సాకెట్, ఇక్కడ పెట్టుకోవడానికి హోల్డర్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో డ్రైవర్ సైడ్ కూడా ఇక్కడ మనకి కుషన్ వస్తుంది. ఇది ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ అవుతుంది, కాకపోతే పైకి అయితే స్టోరేజ్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇది ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్. సో ఇది స్మార్ట్ హైబ్రిడ్ అయినప్పటికీ మనకి స్పీడ్ పికప్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అనిపిస్తుంది ప్రీవియస్గా పోల్చుకుంటే. ఇది 1.5 లీటర్ CC కొత్త K15C engine. So అందుకే మనకి ఎఫిషియన్సీ కూడా మనకి ఎక్కువ వస్తుంది, అలాగే పర్ఫార్మెన్స్ కూడా మనకి తెలుస్తుంది. సో మీరు చూడొచ్చు. కానీ నాకు డ్రైవింగ్ అయితే చాలా ఫ్రీ హ్యాండ్ ఉన్నట్టు అనిపిస్తుంది. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు 60 మీద వెళ్తున్నాము. సో స్పీడ్ పికప్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంది. సో మనము సీట్ బెల్ట్ పెట్టేసుకొని సింగిల్ హ్యాండ్తో కూడా హ్యాపీగా మనం డ్రైవ్ చేయొచ్చు, అంత కాన్ఫిడెంట్గా ఉంది ఇది. స్టీరింగ్ వీల్ కంట్రోల్స్ కానీ వాటి రెస్పాన్స్ కానీ, అలాగే హారన్. సో ఇప్పుడు మనము ఆల్మోస్ట్ 80 మీద వెళ్తున్నాము, కానీ వెహికల్ మాత్రం చాలా స్టేబుల్గా ఉంది. బ్రేకింగ్ కూడా చాలా డైనమిక్ అనిపించాయి నాకు. సో ఫ్రంట్ డిస్క్ వస్తున్నవి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా అగ్రెసివ్గా ఉంది వెహికల్. నాకు స్పెషల్గా సస్పెన్షన్ చాలా బాగా నచ్చింది. సో మనకేంటంటే ఈ వెహికల్ కంట్రోలింగ్ అనేది సింగిల్ హ్యాండ్తో అయినా చాలా ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు నెక్స్ట్ లెవెల్. సో మీరు ఇదేంటంటే టెస్ట్ డ్రైవ్కి మీకు చేస్తే కానీ ఈ ఫీల్ మీరు ఎంజాయ్ చేయలేరు. గుంటూరు, నర్సరావుపేట, చిలకలూరుపేట ఎక్కడన్నా వెహికల్ కావాలంటే మాత్రం ఇక్కడ నర్సరావుపేట మారుతి సుజుకి అరీనాలో అవైలబుల్గా ఉంది. సో ఇక్కడ స్టాఫ్ కూడా మీకు చాలా కన్వీనియంట్గా ఉంటారు. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు 75+ స్పీడ్తో వెళ్తున్నాము. సో ఇనీషియల్గా కూడా పికప్ చాలా బాగుంది.
సో ఓవర్టేక్ చేసేటప్పుడు కానీ మనకి డ్రైవింగ్ అనేది కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనము 75 ప్లస్లో ఉన్నాము, near to 100. So vehicle అయితే మీకు షేక్ కానీ లేదంటే ఏదన్నా మీకు డ్రైవింగ్ చేసేటప్పుడు కాన్ఫిడెన్స్ కానీ మిస్ అవ్వటం ఏం లేదు. క్రెటా ఒకటే కాకుండా ఇది the best rivalry అవుతుందని నాకు అనిపిస్తుంది. అకార్డింగ్ టు సేఫ్టీ, అలాగే స్పీడ్ అండ్ ఫ్యూయల్ ఎఫిషియన్సీ మనకు అన్ని 3 in 1 ఇందులోనే ఉన్నాయి. సో ఈ విషయాన్ని మైలేజ్ అనేది మీకు ప్రయారిటీ, లో మెయింటెనెన్స్ అనుకుంటే బ్లైండ్గా ఈ కార్ని మనం తీసేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్స్లో ఎవరికన్నా కార్స్ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా మన వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మరోసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు stay tuned to Uday Trendz in Telugu. Thank you friends.